అందరికీ నమస్కారం. లుక్ ఎట్ climate ఛానల్కి తిరిగి స్వాగతం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతు సోదరులకు అదేవిధంగా ప్రేక్షకులందరికీ లుక్ ఎట్ climate channel నుండి స్వాగతం పలుకుతున్నాం. అయితే గత నాలుగైదు రోజులుగా మనం దిత్వా తుఫాన్ గురించి మాట్లాడుకోవడం జరిగింది. దాని తాలూకా ప్రయాణము, ఎక్కడెక్కడ వర్షాలు పడతాయనే వివరాలన్నీ గత వీడియోల్లో మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం దిత్వా తుఫాను ఈ ఈ డిసెంబర్ నాలుగవ తేదీకి ఏ విధంగా ఉంది, ఎక్కడ ఉంది, దానివల్ల తీరం దాటిందా లేదా, దానివల్ల మనకి ఏమైనా తెలుగు రాష్ట్రాల్లో వర్ష ప్రభావాలు ఉన్నాయా లేవా అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. మొదటిసారి నా ఛానల్కి ఎవరైనా విచ్చేసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు నా వీడియో మొదట నోటిఫికేషన్ కింద వస్తుంది. ఒకవేళ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత ఆలస్యం వీడియోలోకి వెళ్ళిపోదాం. గడిచిన రెండు రోజులుగా ఈ దిత్వా తుఫాను యొక్క పరిస్థితిని పరిశీలించినట్లయితే ప్రస్తుతం ఈ దిత్వా తుఫాను మరింత బలహీనపడి వాయుగుండంగా మారింది. ఇది నైరుతి పశ్చిమ బంగాళాఖాతంను ఆనుకొని వాయుగుండంగా కొనసాగుతూ నెమ్మదిగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అంటే అది ఎటు వెళ్ళాలా అన్నది చూడండి, దారి తెలియకపోతే మనం అటు ఇటు ఎత్తుక్కుంటాం. ఆ విధంగా అటు ఇటు అటు ఇటు ఊగిసలాడుతుంది. అయితే ప్రభావం అయితే వాయుగుండంగా, తీవ్ర వాయుగుండంగా మాత్రమే ఉంది. అయితే ఇది ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి దగ్గరకి, అదేవిధంగా దక్షిణ ఆంధ్రప్రదేశ్ తీరానికి ఇది వాయుగుండంగా కేంద్రీకృతమయ్యి నెమ్మదిగా ప్రయాణించింది. అయితే ఇది వేగం కూడా ఏంటి గంటకి మూడు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ అటు ఇటు ఊగిసలాడింది. ప్రస్తుతం తుఫాను ప్రభావం అనేది తగ్గిపోయినా కోస్తా ప్రాంతంలోని చిన్న చిన్న గాలులు ఉంటుంది. ఆ గాలుల ప్రభావం అనేది కనిపిస్తుంది. కనుక మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళకూడదు. అదేవిధంగా దక్షిణ నైరుతి దిశగా గంటకు మూడు కిలోమీటర్లలో కదులుతుందని నేను చెప్పాను కదా. అయితే ప్రస్తుతం నిన్నటికైతే తీరానికి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై నెమ్మదిగా తమిళనాడు వైపు ప్రయాణించడం అనేది జరిగింది. ప్రస్తుతం తమిళనాడులో వర్షాలు అయితే కొద్దిగా తగ్గుముఖం పట్టాయి. అదే సమయంలో ఈ బలమైన వాయుగుండం దక్షిణ కోస్తా వైపు ప్రయాణించడం అనేది ముందు జరిగింది. ఆ తర్వాత ఆ ఆ విధంగా ప్రయాణించడం వల్ల ఆ రాత్రి నుంచి మనకి తెలుగు రాష్ట్రాలైన దక్షిణ కోస్తా ప్రాంతాల్లో వర్షాలు అనేవి ఒక మోస్తరుగా పడడం, పెరగడం అనేది గమనించాము. నిన్న కూడా వర్షాలు మూడవ తేదీకి నమోదయ్యాయి బాగానే నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ప్రాంతాల్లో. అయితే ఇది ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ విధంగా వర్షాలు చెదురుమదురుగా కురుస్తూనే ఉంటాయి. అయితే ఇలా ఎందుకు కురుస్తున్నాయి అని మనం గమనిస్తే ఈ వాయుగుండం చెన్నై మీదుగా పశ్చిమ వైపు అంటే కేరళ వైపు నెమ్మది నెమ్మదిగా ప్రయాణిస్తుంది. దాని ప్రభావం వల్ల మన ఈ తెలుగు రాష్ట్రాల్లో దక్షిణ కోస్తా తీర ప్రాంతంలోని వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అవి ఇంకా ఇవాళ నుంచి ఇవాళ మధ్యాహ్నం నుంచి కానీ ఇవాళ సాయంత్రం నుంచి కానీ తగ్గుముఖం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆంధ్రాలోని నెల్లూరు, తిరుపతిలో మాత్రం కొద్దిగా వర్షాలు మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా రాష్ట్ర రాయలసీమ ప్రాంతంలోని వర్షాలు అస్సలు భారీగా అనేది అనేది ఎక్కడా కనిపించట్లేదు. చెదురుమదురుగా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ చలి తీవ్రత బాగా పెరుగుతుంది. అదేవిధంగా మంచు కూడా కురవడం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక మిగతా కోస్తా జిల్లాలన్నీ పరిశీలించినట్లయితే శ్రీకాకుళం నుంచి వైజాగ్, వైజాగ్ నుంచి విజయవాడ వరకు ఆకాశం కొద్దిగా మేఘావృతమై ఉండడము, కొన్ని కొన్ని ప్రాంతాల్లో సూర్యుడి దర్శనం కూడా ఉంటుంది. అదేవిధంగా పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లోని చెదురుమదురు వర్షాలు పడతాయి. అంతకు మించి ఈ వాయుగుండం తాలూకా ప్రభావం అయితే ఎక్కువగా ఉండ ఉండదు, ఉండకపోవచ్చు కూడాను. కనుక మనం ఒక పెద్ద ప్రమాదం నుంచి బయట పడినట్టే. అది తీవ్ర తుఫాన్ నుంచి వాయుగుండంగా మారడం, అలా నెమ్మది నెమ్మదిగా బలహీనపడడం వల్ల మనం ఊపిరి పీల్చుకో. ఇదండి ప్రస్తుతానికి ఉన్న వాతావరణ పరిస్థితి. కనుక మరలా ఏవైనా వాతావరణానికి సంబంధించి అప్డేట్స్ కావాలనుకుంటే మరొకసారి చెప్తున్నాను, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ తుఫాన్కి సంబంధించి శ్రీలంకలో ఏర్పడిన వరద దృశ్యాలన్నీ కూడా ఒక వీడియో రూపంలో ఉంచడం జరిగింది. మీరు ఓకే అంటే నేను అది అప్లోడ్ చేస్తాను. మీరు కామెంట్ రూపంలోని ఆ వీడియో కావాలి అని మీరు కామెంట్ చేస్తే తప్పకుండా నేను అప్లోడ్ చేస్తాను. అది ఏ ఏ విధంగా అక్కడ వరదలు సంభవించాయి, అసలు వరదలు వచ్చేటప్పుడు ఏ ఎంత తీవ్రత వస్తాయి అనేది మనం ఆ దృశ్యాలు చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది. Once again thank you for watching this video. Please like, share and subscribe my channel. Thank you.